నడుస్తా ఉన్నాయి. ఎవరు చేస్తున్నాను ఇది?
నాగరాజు.
అప్పుడు నాకు మధ్యాహ్నం
400 మంది ఉంటున్నారు సార్. ఇంకో క్యాంటీన్ కూడా ప్రపోజల్ ఆడ పెట్టాం.
ఎవరు చేసుకొచ్చి ఇచ్చేవాళ్ళు భోజనాలు?
అక్షయ భవన్, ఇస్కాన్, అక్షయ పాత్ర ఇస్కాన్ వాళ్ళు.
అక్షయ పాత్ర ఎక్కడ వాళ్ళు
మంగళగిరి
మంగళగిరి దగ్గర పెప్సీ కూడా ఉంది సార్. దానికి ఆపోజిట్లో మొత్తం మూడు సీట్లు వచ్చేది మన దగ్గర.
మంగళగిరి కదవలపూడి రోడ్డు అండి. మంగళగిరి పైన నుంచి మన తర్వాత పెడతారు సార్.
సాంబారు, ఒక ఇగురు కూర ఒకటి వేస్తారు, చట్నీ వేస్తారు.
ఏమేస్తారు?
ఇస్తారు.
సాంబారు.
సాంబారు, పప్పు, ఒక ఇగురు కూర వేస్తారు.
సో అన్ని చోట్ల ఇదే మోడల్ ఉంది. సేమ్ మోడల్ ఇక్కడ పెడతారు, వచ్చిన వాళ్ళు ఇక్కడే తింటారా? ఇలా వెళ్ళి వాళ్ళు వస్తారు. ఇది మన మున్సిపల్ బిల్డింగ్. ఇది
మున్సిపాలిటీ సార్.
మీకు ఎంతవరకు నామినేషన్ ఉంటుంది? ఇది ఇంకా డెప్త్ ఉందా? ఇది ఇదే లెవెల్?
ఇంకా చైన్ మిషన్ తీసి పైనుంచి మొత్తం మొక్కలు
అడ్డం పడింది. ఇప్పుడు మనం వచ్చే ముందర చూస్తే అక్కడ కాలువలన్నీ జామ్ అయిపోయినాయి కదా, ఇట్లాగా మొత్తం ఎక్కడిదక్కడ స్ట్రక్ అయిపోయి ఉంది.
అదే సార్. అక్కడ మాన్యువల్ పెట్టారు సార్. మాన్యువల్ నుంచి ఇప్పుడు తీసినాం.
మళ్ళీ ఒకసారి దించండి, దించి మొత్తం క్లీన్ చేయండి. క్లీన్ చేసేస్తే అక్కడ స్ట్రక్ అయింది కూడా వచ్చేయాలి.
అవును
అక్కడ
ఆ రోడ్ లెవెల్ పైన మనం ఒకే లెవెల్ సార్. అందువల్ల అది ఎక్కువ.
2 రోజులు అయిందా రాక?
రాష్ట్రం చిన్నపిల్లలు ఉన్నారు, ఇబ్బందిగా.
మొదటి నుంచి రావట్లేదు.
మునగరపాలెం ట్యాంక్ పెట్టిన దగ్గర నుంచి మాకు నీళ్ళు కొరతగా ఉంది.
ఒకసారి ఈ లైన్స్ ఎందుకు రావట్లేదు చూసి అడ్రస్ చేయండి తొందరగా.
రెండు లైన్లు అయ్యాయి.
ఇక్కడ అంటే మనం అక్కడ లోన్
ఆ. ఉమ్. ఉమ్.
ఏరియా చెప్తారు.
ఉమ్.
ఈ ఏరియా చూసిన తర్వాత
ఇక్కడ ఎయిర్ తోటి ఎక్స్పోజ్ అవుతుందా?
ఏరియేషన్ సార్.
ఏరియేషన్ అవుతుంది ఇక్కడ.
ఎయిర్తో ఎక్స్పోజ్ అవుతుంది.
ఎక్స్పోజ్ అవుతుంది అంటే దాని ఒక బౌల్ లాగా వచ్చేస్తాయి సార్.
ఎలా ఎక్స్పోజ్ అవుతాయి?
నీళ్ళు పై నుంచి వచ్చేస్తుంటాయి సార్. అక్కడి నుంచి పంపింగ్ ద్వారా వచ్చేస్తాయి.
అచ్చా.
జాబ్ టెస్ట్ ప్రకారం చూసి మనం రెగ్యులర్ పంపిస్తే జరుగుతుంది సార్. మనకు మనం
ఇప్పుడు ఏ కలర్?
ఏంటంటే సార్, యాక్చువల్గా ఇది మనం ఇప్పుడు వదిలిన వాటర్ దాదాపుగా ట్యాంక్లో ఒక 1,00,000 లీటర్స్ ఉంటుంది సార్. ఆ ఉంటున్నప్పుడు ఆటోమేటిక్గా క్లోరినేషన్ వేపరైజ్.
నుంచి వస్తుంది. మళ్ళీ ఇటు నుంచి కూడా సార్ కొంత ఏరియా నీళ్ళు ఇటు వచ్చేస్తాయి.
ఇదంటే ఇది మంచి
పెట్టేసుకో వాటర్.
లేకపోయినా పర్లేదు. మున్సిపల్ టీ గారు,
సార్.
ఇప్పుడు ఆ వెహికల్స్ ఉన్నాయి, అదేమన్నా వాటర్ నుంచి మున్సిపాలిటీ సంబంధించినటువంటి ముఖ్యమైన అన్ని కూడా ఇన్స్పెక్షన్స్లో భాగంగా మనం ఎస్ఎస్ ట్యాంక్ని కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది ఇందాక.
అక్కడ
ఈ ఎస్ఎస్ ట్యాంక్ అనేది సుమారుగా 100 ఎకరాలలో ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఫుల్ వాటర్ కెపాసిటీ వచ్చి 860 మిలియన్ లీటర్స్ అనేది దాని కెపాసిటీ ఉంది. వాస్తవంగా అయితే మనము ఈ నెల 8వ తారీఖు ఒకసారి రివ్యూ చేసినప్పుడు ఎస్ఎస్ ట్యాంక్లో వాటర్ అంతా కూడా ఎగ్జాస్ట్ అయిపోయిన పరిస్థితి, 20 రోజులకు మించి ఇంకా డ్రింకింగ్ వాటర్ మనం ఇవ్వలేము అన్నట్టుగా ఉన్నింది సిచ్యువేషన్. కానీ అప్పటికే ప్రభుత్వం చర్యలు తీసుకొని పట్టిసీమ నుంచి మన ప్రకాశం బ్యారేజ్కి నీళ్లను పంప్ చేయడం వల్ల మనం ఈ నెల 8వ తారీఖు నుంచే కేడబ్ల్యూడి అంటే కృష్ణా రైట్ కెనాల్కి మనం నీళ్ళు ఇవ్వడం జరిగింది. సో కేడబ్ల్యూడికి ఎప్పుడైతే నీళ్ళు ఇచ్చామో అవి మనకు 8వ తారీఖు రిలీజ్ చేస్తే సుమారుగా 12వ తారీఖు 13వ తారీఖు మనకు రీచ్ అయ్యాయి. మనం ఇక్కడ పంప్ చేసి ఎస్ఎస్ ట్యాంక్ని నింపుకోవడం అనేది జరిగింది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్టయితే ఇంకా 4 డేస్లో మనం ఫుల్ కెపాసిటీ FRL లెవెల్కి మన ఎస్ఎస్ ట్యాంక్ వస్తుంది. అయితే దానికి సిల్టేషన్ ఉండడం వల్ల ఒక 8 ఫీట్ వరకు సిల్టేషన్ ఉండడం వల్ల ఒక 250 ml of water మనము అందులో నింపుకోలేకపోతాం because of siltation. అందువల్ల కొంత ప్రాబ్లం కూడా ఉంటుంది. అట్లనే మనకు యాక్చువల్గా అయితే ఈరోజు మనకున్న ఎస్ఎస్ ట్యాంక్ బాపట్ల అవసరాలని తీర్చగలిగేదే, కానీ కొన్ని మైగ్రేషన్స్ రావడం వల్ల కొంత పాపులేషన్ పెరిగింది, హౌస్ హోల్డ్స్ పెరిగినాయి. దానివల్ల మరొక ఎస్ఎస్ ట్యాంక్ కూడా కావాలని చెప్పి ప్రపోజల్ చేయడం జరిగింది. ఆ మరో ఎస్ఎస్ ట్యాంక్ వచ్చినప్పుడే ప్రజెంట్ ఉన్న ఎస్ఎస్ ట్యాంక్ని డీసిల్ట్ చేసుకోవడానికి కూడా అవకాశం వస్తుంది. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మున్సిపల్ బాపట్ల వాళ్ళు ఒక 108 ఎకర్స్ని దీని పక్కనలోనే ఐడెంటిఫై చేశారు. దాన్ని ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారా తీసుకోవాల్సిన ప్రైవేట్ ల్యాండ్ ఎప్పుడైతే వీళ్ళకి మన మున్సిపాలిటీకి ఫండ్స్ పొజిషన్ అనేది ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ల్యాండ్ ఎక్విజిషన్ అనేది ఇమీడియట్గా ముందుకు తీసుకొని వెళ్తాం. ఆ తర్వాత ఏదైతే ఎస్ఎస్ ట్యాంక్ నుంచి ఇప్పుడు మనం ఉన్న చోటికి ఇక్కడ వాటర్ అంతా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏరినేషన్, క్లోరినేషన్ అనేది ఇక్కడ చేయడం జరుగుతుంది, ఫిల్టరింగ్ కూడా జరుగుతుంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ 4 ఈఎల్ఎస్ఆర్స్కి వాటర్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. ఇక్కడ నుంచి 4 ఈఎల్ఎస్ఆర్స్ నుంచి మన టౌన్లో, పట్టణంలో ఉన్నటువంటి అన్ని వీధులకి కూడా డే బై డే నీళ్ళు ఇచ్చేదానికి ఇక్కడ నుంచి అవకాశం ఉంటుంది. సో మనం తీసుకోవాల్సిన ఇప్పుడు ముఖ్యమైన చర్యలు ఏంటంటే ఈ ఏరినేషన్ అండ్ క్లోరినేషన్ అనే ప్రక్రియలు సజావుగా సాగుతున్నాయా లేదా, అట్లనే ఇక్కడ శాండ్ ఫిల్టర్ బెడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో శాండ్ రీప్లేస్మెంట్ జరుగుతూ ఉందా, అట్లనే క్లోరినేషన్ అనేది మనం అనుకున్న పర్సంటేజ్ ప్రకారమే జరుగుతూ ఉందా, అట్లనే ఎండ్ పాయింట్లో చూసుకున్నప్పుడు 0.22 mm కదండి,
0.2 ppm.
0.2 ppm sir.
0.2 ppm అనేది మెయింటైన్ అవుతుందా, ఎక్కువ ఉంటే కూడా ప్రమాదం, తక్కువ ఉంటే కూడా ప్రమాదం. వీటన్నింటినీ మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది రెగ్యులర్గా. అట్లనే పైప్ లైన్స్ ఎక్కడి నుంచి అయితే డ్రైన్స్కి దగ్గర నుంచి లేదా డ్రైనేజ్ల మీద నుంచి వెళ్తున్నప్పుడు లీకేజ్లు ఏమన్నా ఉన్నాయా అనేది చాలా ప్రధానమైన సమస్య ఈ వర్షాకాలంలో కూడా మనకి. సో అవి ఉన్నట్టయితే అవుట్ బ్రేక్స్ అంటే కమ్యూనికబుల్ డిసీజెస్, డయేరియా లాంటి అవుట్ బ్రేక్స్ వచ్చే అవకాశం ఉంది. అవి చాలా సీరియస్గా మనము టేకప్ చేసి ట్యాకిల్ చేయాలి వాటిని. సో అదే విషయాలు మనం రూరల్లో కానీ అర్బన్లో కానీ అందరికీ కూడా గత వారం 10 రోజుల నుంచి చాలా సీరియస్గా వీటి మీద రివ్యూ చేస్తూ ఉన్నాము. ఎటువంటి ఈ ప్రమాదాలు అనేది రాకుండా ఉండడం కోసం ముందు జాగ్రత్తగా ఇవన్నీ కూడా మనం చేస్తాం.